రుద్రంగి మండల కేంద్రంలో పలు వీధులలో నెలకొల్పిన వినాయక మండపాల వద్ద నవరాత్రి ఉత్సవాలు ఘనంగా కొనసాగుతున్నాయి. గ్రామంలోని మహాలక్ష్మి యూత్ ఆధ్వర్యంలో గణేష్ నవరాత్రుల ఉత్సవాల సందర్భంగా మహిళలు నూట ఒక్క రకాల పిండి వంటకాలు తయారు చేసి వినాయకుడికి సమర్పించి స్వామివారికి అత్యంత భక్తి శ్రద్ధలతో ప్రత్యేక పూజలు చేశారు. అలాగే సాయినగర్ గణేష్ మండలి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణనాథుడికి నవరాత్రి ఉత్సవాల సందర్భంగా మహిళా భక్తులు విఘ్నేశ్వరునికి దీపారాధన చేసి అత్యంత భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. ఇలా చేస్తే కోరిన కోరికలు తీరుతాయని భక్తులు తెలిపారు. మాల్యాల లక్ష్మీనారాయణ సుజాతల పెళ్లి రోజు సందర్భంగా రామకృష్ణపూర్ కాలనీలోని వినాయకుని వద్ద అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. హనుమన్ యూత్, పటేల్స్ యూత్, సాయినగర్ గణేష్ మండలి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం రుద్రంగిలో గణేష్ నవరాత్రులు అత్యంత వైభవంగా జరుపుకుంటామని తెలిపారు.
చంద్రగ్రామావాయామి స్థాపయామి పూజామి దేవతా ప్రకృతి దేవతా సైద చంద్రగ్రహ అనుగ్రహప్రసాదగ్రహారాధనే యోగా కుజారిష్యం ప్రాప్తే కుజ పూజాంచకారే కుజ ధ్యానం ప్రవక్ష్యామి రోగ పీడోపశాంతే కుజ ధ్యానం కరణీరం సంభూతం విద్యుత్ సన్నిభం హరి దేవతా ప్రకృతి దేవతా సైద గ్రహారాధనే యోగా బుధారిష్టి సంప్రాప్తే కుజ పూజాంచకారే కుజ ధ్యానం ప్రవక్ష్యామి.
మీరు ఎప్పుడు తిరిగి కూర్చోరు మళ్ళీ అంటే పెట్టి.
అరే ఇప్పుడు అక్కడికే తీసుకుపోరు ఇక మస్తు వస్తుంది.
తిట్టున్నా.
అందరు రావాలి తింపు మొత్తం.